అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఊటుకూరు గ్రామ దేవత శ్రీ అంకాలమ్మ తిరునాళ్ళు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారిని నేత్రపర్వంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు సాయి లోకేష్ పాల్గొనగా ఆయనకు జాతర నిర్వాహకులు డప్పు వాయిద్యాల మధ్య ఘన స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం ఆయన అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఊటుకూరు నీటి సంఘం అధ్యక్షులు నామా హరినాథ్, రాజంపేట B J P rural general secretary తోట వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. కాగా శనివారం గ్రామోత్సవం నిర్వహించనున్నారు. కాగా ఆదివారం జాతర సందర్భంగా అమ్మవారికి పొంగల్ సమర్పించనున్నారు.
ఊరిలో ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం శ్రీ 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 అంకాలమ్మ దేవాలయానికి జాతర నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆలయాన్ని అమ్మవారికి దర్శనం చేసుకోవటం జరిగింది. ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ప్రతి సంవత్సరం గ్రామస్తులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి వారు అమ్మవారికి వారు పూజలు అర్పించుకొని ఈ ప్రాంతం, ఊరు, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనేసి అందరూ ప్రార్థిస్తున్నారు. నేను కూడా ఈరోజు ప్రథమ దినం ఈ యొక్క గ్రామానికి వచ్చి సందర్శించి అమ్మవారిని ప్రార్థన చేసుకోవటం జరిగింది. మన రాష్ట్రం బాగుండాలి, మన రాజంపేట బాగుండాలి, తద్వారా మన దేశం బాగుండాలనేసి ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఇక్కడ పాడి పశువులు పంటలు అన్నీ సుభిక్షంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా వారిని వేడుకోవటం జరిగింది. ఖచ్చితంగా అమ్మ ఆశీస్సులు అందరికీ ఉంట ఉండ.